చక్రంలో గ్రహాలు నీచ స్థితికి గల కారణాన్ని సులభమైన రీతిలో వివరిస్తున్నాను. నా దగ్గర ఇంకొక వివరణ కూడా ఉంది, కానీ ఇప్పుడు సింపుల్ వేలో తెలియజేస్తున్నాను. శనిగ్రహం సేవకుడు, మేషరాశి బుద్ధికి సంబంధించింది. ఈ సేవకుడు తాను పనిచేసే ఆర్గనైజేషన్లో తన యొక్క సొంత బుద్ధి తెలివితేటలు ఉపయోగించడానికి అవకాశం ఉండదు. ఆర్గనైజేషన్ విధి విధానాల ప్రకారం పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి బుద్ధి స్థానంలో శని అనేవాడు నీచ. కర్కాటకం మనసుకు సంబంధించింది, అదేవిధంగా హృదయానికి సంబంధించింది. కుజుడు రక్తము, ఉద్రేకం, ఆవేశానికి కారకుడు. ఎప్పుడైతే నీ మనస్సులో ఆవేశం, ఉద్రేకం కలుగుతాయో రక్త ప్రసరణ అనేది వేగవంతమవుతుంది, మనస్సు అశాంతికి లోనవుతుంది, గుండె జబ్బులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కర్కాటకం అనేది కుజుడికి నీచ. కన్యా రాశి శుక్రుడికి నీచ. కన్యా అంటే బ్రహ్మచర్యత్వానికి సంబంధించిన రాశి. శుక్రుడు వివాహానికి మరియు ప్రేమకి కారకుడు. ఈ వివాహం, ప్రేమ కోరుకునే శుక్రగ్రహానికి బ్రహ్మచర్యత్వం గిట్టదు కాబట్టి కన్యారాశిలో శుక్రుడు నీచ. ఏడవ స్థానమైన తులారాశిలో రవి నీచ. తులారాశి రిలేషన్షిప్స్కి మరియు వివాహానికి సంబంధించింది. ఎప్పుడైతే మనిషి ఈగో చూపిస్తాడో అప్పుడు రిలేషన్ దెబ్బతీయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రిలేషన్షిప్ స్థానంలో రవి అనేవాడు నీచ పొందడం జరిగింది. వృశ్చిక రాశి అష్టమ స్థానం. అష్టమ స్థానం అనేది మరణానికి సంబంధించింది. మనం 12వ స్థానం మిగతా స్థానాలు చెప్పుకుంటాం, కానీ మరణానికి 8వ స్థానమే ప్రధానం. మన మనస్సు ఎప్పుడు భయం చెందుతుంది? అందరికి ఎవరికైనా సరే చావు గురించి ఆలోచించేప్పుడు మనసు భయం పొందడం జరుగుతుంది. కాబట్టి మరణస్థానంలో మనస్సుకు కారణమైన చంద్రుడు నీచి పొందుతాడు. అదేవిధంగా ఈ 8వ స్థానం అనేది అండర్ గ్రౌండ్కి సంబంధించిన కార్యకలాపాలకు సంబంధించింది. ఈ అండర్ గ్రౌండ్ కార్యకలాపాలు చేసే వాళ్ళకి ఎవరికి మనశ్శాంతి ఉండదు. ఎందుకనగా ఎప్పుడు ఎవరు పట్టుకుంటారు, ఏం జరుగుతుందనే భయం ఉంటుంది. అష్టమ స్థానం చీకటి కూడా కాబట్టి చీకట్లో కూడా మనస్సు ధైర్యంగా ఉండడం తక్కువ. మకర రాశిలో గురువు నీచ. గురువు యొక్క పని జ్ఞానం ఇవ్వడం, ఏదైనా ఒక పని ఎలా చేయాలని తెలియజేయడం. గురువు తెలియచేయాలి తప్పితే తాను చేయి చూపించకూడదు ఎప్పుడైనా సరే. మనం ఒకసారి ఆలోచించండి, ఎవరికైనా మన కింద సేవకులకి శని అనేవాడు సేవకుడు కదా, ఈ మకర రాశి అనేది సేవకుని స్థానం. మనం ఒక వ్యక్తికి ఎలా చేయాలి అని చెప్పాలి, కానీ మనమే చేసి చూపిస్తే ఆ చూసేవాడు వాడే చేసుకుంటాడు అనే భావం వస్తుంది. కాబట్టి గురువు అనేవాడు ఇలా చేయాలని చెప్పాలి. ఆ వ్యక్తి చేయలేకపోతే ఇంకొకరిని పెట్టుకోవాలి తప్పితే ఆ గురువు అనేవాడు ఎప్పుడు చేయకూడదు. ఇంకొక విధంగా చూస్తే గురువు జ్ఞానము వాక్కు, గురువు వాక్కు ద్వారా జ్ఞానం ఇస్తాడు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మకర రాశి అనేది కర్మస్థానం కాబట్టి గురువు జ్ఞానం తనంతట తానుగా ఇవ్వకూడదు. కాబట్టి మకర రాశి అనేది కర్మస్థానం కాబట్టి గురువు మకర రాశిలో నీచ.
బుధుడు మీనరాశిలో నీచ. బుధుడు స్పీచ్ కారకుడు, వ్యాపారానికి కూడా కారకుడు. ఈ వ్యాపారస్తులు ఖర్చులు ఎక్కువ సాధారణంగా మనం వ్యాపారస్తులను లోబులుగా ఉండడం చూస్తాం. అంటే లోబులు అంటే పొదుపును కలిగి ఉండడం చూస్తాం. ఈ 12వ స్థానం మీనరాశి ఖర్చుకు సంబంధించింది కాబట్టి ఖర్చు ఎప్పుడైతే పెరుగుతుందో వ్యాపారం అనేది పెంచడం అనేది తక్కువ అవుతుంది. ఎందుకంటే మనకి వ్యాపారానికి వచ్చిందని వచ్చినట్టు పెంచే విధంగా చూడాలి. నాకు ఇంత ఒక ఉదాహరణ చెప్తున్నా, 1 లక్ష వచ్చింది కానీ 50,000 ఖర్చు చేసేవాడు వ్యాపారంలో పెద్ద స్థాయికి వెళ్ళలేడు. ఇంకో విధంగా ఏంటంటే బుధుడు స్పీచ్కి కూడా కారకుడు. ఎప్పుడైతే మనిషి ఎక్కువ మాట్లాడతాడో అతని యొక్క వాక్శక్తి తగ్గిపోతుంది. మౌనంగా ఉన్నవాడికే వాక్శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి 12వ స్థానంలో బుధుడు ఉండడం అంటే తన యొక్క వాక్కును ఖర్చు చేస్తున్నాడని, అటువంటి వ్యక్తికి వాక్శక్తి తగ్గిపోతుంది, అంటే బుధుని శక్తి తగ్గిపోతుంది. కాబట్టి మీనరాశిలో బుధుడు నీచ. ఓం నమ శివాయ.